హాయ్ అండి, welcome back to my channel. నేనైతే ఊరికి వెళ్తున్నానండి. సో హైదరాబాద్ టు నెల్లూరు అనమాట. సో అందుకని ఇంట్లో ఉండేవన్నీ ప్యాక్ చేసుకుంటున్నాను. అండ్ మా డాడీ కోసంగా స్పెషల్లీ మనుబులు బూరెలు ఆయనకి ఇష్టం. సో అందుకని అవి అవైతే నేను ట్రై చేశాను, బాగానే కుదిరేయాలని చెప్పి తీసుకెళ్తున్నాను. బట్ ఫాదర్ ఎలా ఉన్నా తినేస్తారు కదా కూతురు చేస్తే. అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసి మా బాబుకి కొంచెం అకేషన్స్ ఉన్నాయన్నమాట. మేము ఆ అకేషన్ మీదనే వెళ్తున్నాం. సో అక్కడ కొంచెం జాతర చేస్తున్నారు మా ఊర్లో. అందుకని నేను చూపించినటువంటి గోల్డ్ ఐటమ్స్ ఉన్నాయి కదా, మా మేనకోడలు తీసుకున్నవి, అవన్నీ ప్యాక్ చేసుకున్నాను. అండ్ బాబుకి స్టైల్ యూనియన్లో తీసుకున్నవి అండ్ ఫస్ట్ క్రైలో తీసుకున్నవి, ఇవన్నీ కూడా నేనైతే కొత్త కొత్తవన్నీ తీసుకెళ్తున్నాను, పాత ఇక్కడే పెట్టేసి. అండ్ ఇక్కడ కొన్ని సెంట్రోలో తీసుకున్నాను, మ్యాక్స్లో తీసుకున్నాను, అమెజాన్లో తీసుకున్నాను. సో అవే చూపిస్తున్నాను. ఇక్కడ డిఫరెంట్ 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 ప్లేసెస్ నుంచి తీసుకున్నాను ఇవన్నీ డ్రెస్సెస్ అని చెప్పి. అండ్ వాడికి వేసినప్పుడు నేను ఆ లింక్ అయితే కింద ఇస్తానండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను ఖచ్చితంగా. ఫస్ట్ క్రైలో చాలా ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది ఇప్పుడు, ఎవరైనా కావాలంటే పర్చేస్ చేయొచ్చు. అండ్ మా హస్బెండ్ చూడండి, నేను వీడియో తీస్తున్నానని చెప్పి, అంటే అన్నీ మాయే ఉన్నాయని చెప్పి చూపించడం కోసంగా సూట్ కేసులో తను పక్కన పెట్టేశాడనమాట నేను లేనప్పుడు. చూడండి సూట్ కేసులో తను ఇప్పుడు తీసి పెడుతున్నాడు తన డ్రెస్సెస్. తను షాపింగ్ ఎక్కువ చేస్తారండి మాతో కంపేర్ చేస్తే, బట్ మేమే ఎక్కువ చేస్తున్నామని తిడుతుంటాడు, కానీ తనే ఎక్కువ కొంటాడు. నేనేంటంటే ఆఫర్స్ ఉన్నప్పుడే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. తను ఏంటంటే తనకు నచ్చితే తీసేసుకుంటాడు, అది ప్రైస్ చెక్ చేయకుండా. సో అలాగే నేను ఇక్కడ చూడండి, మా ఆయన కూడా ఎన్నెన్ని తీసుకున్నాడో. అండ్ వాళ్ళ మేనకోడలివి తను ఇద్దరి సర్ది పెట్టుకున్నాడు అనమాట వేరువేరుగా, ఎందుకంటే తనే ఇవ్వాలంట వాళ్ళ మేనకోడలికి. అందుకని తను తన వరకు తను సపరేట్గా పెట్టేసుకుని బ్యాగ్లో నాకు తెలియకుండా దాచిపెట్టబోయాడు.